దాని పక్కనే మైక్రోవేవ్ ఉంది. ఇది నాకు సరైన ఎత్తులో ఉంచబడింది. ఇది నా తలపై ఢీకొంటుందని నేను కొంచెం భయపడ్డాను, కాని ఇది పరిపూర్ణంగా ఉంది మరియు అస్సలు దారిలోకి రాదు. మైక్రోవేవ్ లోపల ఒక గాజు ప్లేట్ ఉంటుంది. మనం సాధారణంగా దానిని తీసివేసి డ్రైవ్ చేసే ముందు డ్రాయర్లో ఉంచుతాము. స్టవ్ పైన వెంటిలేషన్కు సహాయపడటానికి కిచెన్ లైట్ మరియు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్నాయి. స్టవ్లోనే 3 బర్నర్లు ఉన్నాయి, ఒకటి పెద్దది మరియు 2 చిన్నవి. ఇవి గ్యాస్తో నడుస్తాయి. ఇది చాలా సౌకర్యవంతంగా మరియు ఉపయోగించడానికి సులభం. స్టవ్ కింద 2 అల్మారాలు ఉన్న ఓవెన్ ఉంది. నా కుమార్తెలు ఈ రకమైన వాటిని ఇష్టపడతారు. వారు బ్రౌనీలు, కేకులు, కుకీలు మరియు మరిన్నింటిని కాల్చగలరు. వారు నిజంగా దీన్ని బాగా ఉపయోగించుకుంటారు. ఓవెన్లో ఆటోమేటిక్ లైట్ కూడా ఉంది. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది.